హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను. సో ఇప్పుడైతే నేను మీకు బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ నాకు అది వచ్చేసి ఒక 50 రూపీస్ అయితే పడింది. లాస్ట్ టైం టెంపుల్కి వెళ్ళాను కదా, సో అప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. కొంచెం నచ్చిందనమాట. సో అందుకని అంతకుముందు నాకు గోల్డ్ ఉండేది. సో ఇప్పుడైతే ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాను. సో బయటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 4 o'clock అయిపోయింది. ఇప్పుడైతే ఆకలిగా ఉంది, అందుకని తినేస్తున్నాను. సో మా పెద్ద బాబు వచ్చాడు స్కూల్ నుంచి. ఇంకా నేను ఎలాగో తింటున్నాను కదా, కొంచెం తింటావని అడిగితే సరే అని వచ్చాడు. సో అదే వీడియో తీశాను. సో ఇటు సైడ్ అయితే మా కో సిస్టర్ వాళ్ళ బాబు అయితే ఉన్నాడు. తనైతే వీడియో తీస్తుంటే కనుక సో వద్దు నాకు వీడియో అని చెప్పేసి బాగా నవ్వేస్తున్నాడు. సో నేను మా అక్క పక్కన పక్కనే కూర్చున్నాం. సో ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎలాగో ఇంకా పీజీలో అయితే ఫుడ్ ఉండదేమో అనుకున్నాను. లక్కీగా అయితే ఫుడ్ అయితే ఉండింది. సో అదే తింటున్నాను. నేను ఎప్పుడన్నా బయటికి వెళ్తే కనుక కొంచెం లేట్ అయితే వంట అబ్బాయికి కాల్ చేస్తానన్నమాట, కొంచెం ఫుడ్ తీసిపెట్టు, నేను వచ్చేసరికి లేట్ అవుతుందని. కానీ ఈరోజు అయితే మర్చిపోయాను, జస్ట్ పప్పు మాత్రమే ఉన్నింది. సో అన్నము అవే తింటున్నాం. సో ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా తినేసి మళ్ళీ కొంచెం బయట పని ఉందన్నమాట. సో ఈవినింగ్ అయితే కొన్ని పువ్వులు అవి వస్తాయి, సో అవి కూర్చొని అల్లుకోవాలి. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి సో అప్పుడప్పుడు అవి కూడా చేస్తాను. నీకెక్కడ ఖాళీ ఉందక్క అంటే ఆ ఉండే టైంని కూడా వేస్ట్ అయితే చేసుకోలేను నేను. నాకు ఎందుకో నచ్చదు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే మా అక్క పక్కన కూర్చొని జోకులు వేస్తుంది. సో అప్పటికి ఇంకా జస్ట్ పప్పుతో అయితే ఏం తినాలనిపించలేదు. సో అందుకోసం అని చెప్పేసి బయటకు వచ్చి ఆవకాయ అయితే తీసుకున్నాను. ఆవకాయ లేదు, నిమ్మకాయ ఉంది. ఆవకాయ కోసం వెతికాను కానీ ఆవకాయ అయితే కనిపించలేదు, జస్ట్ నిమ్మకాయ ఉంది. సో ఆ నిమ్మకాయ తీసుకొని కడువు వేసుకొని ఇంకా పప్పుతో అడ్జస్ట్ అయిపోయాను అనమాట. సో నిన్న వచ్చేసి మండే. సో నేను యాజ్ యూజువల్గా తినను కదా మండే నాన్ వెజ్. మా బావ కోసం అయితే ఆమ్లెట్ అయితే వేశాను, అది కూడా వీడియో తీశాను, అది కూడా చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఎల్లుండి అయితే కనుక వెనస్డే ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా, ప్రిపరేషన్ ఏంటి అని అడుగుతున్నాను. సో చిన్న వినాయకుడిని తీసుకొచ్చి పెట్టాలని అనుకుంటున్నాను. ఈసారి మా అక్క కూడా పెట్టేస్తుంది, ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం నేను పెట్టడం వినాయకుడిని, ఇంతకుముందు ఎప్పుడూ పెట్టలేదు. కానీ వినాయకుడిని తెచ్చుకుని పెట్టుకుంటే చాలా మంచిది కదా. సో ఈసారి తప్పనిసరిగా పెట్టాల్సిందే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజు వీడియో అయితే కనుక ఇప్పుడే ఒక 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా బయటికి వెళ్ళాను అనమాట, కొంచెం పని ఉండి ఆ బొమ్మలు అవన్నీ చూశాను. చాలా అంటే చాలా బాగున్నాయి, కొంచెం బాగా నచ్చాయి. సో అదే వీడియో ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి కొంచెమే తీశాను. అండ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులతోనే సరిపోయింది. సో కిచెన్ కొంచెం నీట్గా చేసుకున్నాను, మా బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. సో మార్నింగ్ 5కి లేస్తానమాట. ఇక్కడైతే హాలిడేస్ ఇచ్చారు స్కూల్స్కి.
సిటీస్లో జస్ట్ 2 డేస్ అనమాట. సో మన సైడ్ అయితే 1 డేనే ఉంటుంది హాలిడే. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి సాఫ్ట్వేర్ కాబట్టి జస్ట్ 1 డేనే ఇచ్చారు తనకి హాలిడే. కానీ వీళ్ళకి మాత్రం బాబుకి అయితే కనుక 2 డేస్ హాలిడేస్ ఉన్నాయి. చిన్న బాబుకి కూడా సేమ్ 2 డేసే అనమాట. సో 1 to 5 వాళ్ళకి వచ్చేసి కొంచెం తక్కువ అనమాట, హాలిడేస్ ఎక్కువగా ఉంటాయి. సో పెద్ద వాళ్ళకైతే కొంచెం తక్కువ హాలిడేస్ ఉంటాయి. 10th వరకు వచ్చేసి 4:35 ఏనండి మ్యాక్సిమం ఇక్కడ స్కూల్స్, అంతకంటే ఎక్కువ ఉండవు. సో ఇప్పుడైతే నేను వీడియో తీస్తున్నాను కదా, వీడైతే కొంచెం బాగా నవ్వేస్తున్నాడు, షేమ్లెస్గా ఫీల్ అవుతున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరైతే పింక్ సాల్ట్. సో మేము పీజీలో అయితే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తెప్పించాం. పిల్లలు కొంచెం హైజీనిక్ ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి అది కాస్ట్ కూడా చాలా ఎక్కువ. నాకు తెలిసి ఒక 3 kgs ఎంతో వచ్చింది, 450 అయితే పడిందంట. కొంచెం కాకపోతే కొంచెం దాని ఘాట్ అనేది తక్కువ ఉంటుంది మన సాల్ట్తో పోల్చుకుంటే, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే మా బావ కోసం నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సో మా అక్కకి కొంచెం కిచెన్లో పని ఉందంట. సో నేను కిచెన్లో పని ఉంది కదా చేస్తానంటే, సరే అక్క నువ్వు వెళ్ళిపో నేను చేస్తానని చెప్పేసి ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆనియన్స్ ముందుగానే వంట అబ్బాయి వచ్చేసి అన్నీ మొత్తం ఇలా క్లీన్ చేసుకొని ఒలిచి పెట్టుకున్నాడు నైట్. జస్ట్ ఒక ఆనియన్ తీసుకొని కట్ చేస్తున్నాను. ఈ చాకు ఇవన్నీ చాలా షార్ప్గా ఉందండి. లాస్ట్ 2 టైమ్స్ నాకు హ్యాండ్స్ అయితే కట్ అయిపోయింది. కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. చాలా అంటే చాలా సన్నగా కట్ అయిపోయింది అనమాట. ఆనియన్స్ బాగుంది. యాక్చువల్గా అయితే దీని మీద కొంచెం బాగా వస్తుంది. ఈ ప్యాన్ కూడా నేను అది వీడియో అయితే తీయలేను. నాన్ స్టిక్ ప్యాన్ కూడా ఎప్పటిదో, కానీ ఇప్పటికీ చాలా బాగా వస్తుంది. దోశ కానీ ఆమ్లెట్ కానీ ఈజీగా కుక్ చేసుకోవచ్చు. నేనైతే ఆమ్లెట్ చాలా సింపుల్గా వేస్తాను. మామూలుగా దేవాంశ్కి వాళ్ళకైతే కనుక ఆనియన్స్ అయితే లేకుండా జస్ట్ ఎగ్ వేసి దానిపైన లైట్గా పసుపు పొడి, జస్ట్ మిర్చి పౌడర్, జస్ట్ సాల్ట్ అవే వేస్తాను. కానీ ఇది వచ్చేసి మా బావ కోసం కాబట్టి కొంచెం ఆనియన్స్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఆనియన్స్ యాడ్ చేసి కొంచెం సన్న మంట మీద ఒక 5 మినిట్స్ అయితే ఉన్నిచ్చేస్తాను. అది బాగా కుక్ అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నాకు కొంచెం ఈవినింగ్ బయట పని ఉంది. సో అందుకే ఫాస్ట్గా అవన్నీ చూసుకుంటున్నాను. టుడే అయితే ఇంకా సో మా కో సిస్టర్ వాళ్ళ బాబుకి స్కూల్స్ అయితే చూడడానికి వెళ్ళాను. సో ఏంటంటే ఏపీలో ఉండే ఎడ్యుకేషన్కి ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో బాబు అయితే ఇప్పుడు 4th class అయితే చదువుతున్నాడు, ఇప్పుడు 4th class అనమాట. సో అక్కడికి వెళ్ళగానే వాళ్ళు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగారు. సో బాబు కొంచెం జస్ట్ నేమ్ వరకు అయితే చెప్పగలుగుతున్నాడు కానీ అంత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ అయితే మాట్లాడలేకపోతున్నాడు. ఇప్పుడు దేవాంశు మా పెద్ద బాబు అయితే కనుక వాళ్ళకి ఫ్లూయెంట్గా కొంచెం పర్వాలేదు, వాళ్ళ క్లాస్కి వాళ్ళు తగినట్టు ఉన్నారు. కానీ 4th class అంటే వాళ్ళకైతే సెంటెన్స్ అయితే చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. కానీ మనం స్కూల్స్లో వీడియోస్ అవన్నీ తీయకూడదు కదా, సో అందుకోసం అని చెప్పేసి నేనేం తీయలేదు.
సో అవి తీస్తే కనుక మన ఛానల్కి ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇక్కడ స్కూల్స్లో జాయిన్ అయ్యే వారికి నా సజెషన్స్ ఏంటంటే, కొంచెం మీ పిల్లలకి కొంచెం ఇంగ్లీష్ అనేది ఎక్కువగా వచ్చి ఉండాలి. అంతేకాకుండా రాయడం అండ్ కంటిన్యూస్గా చదవడం వచ్చి ఉండాలి. లేదంటే చాలా కష్టం అండి. నేనైతే బాబు కోసం ఒక 4-5 స్కూల్స్ అయితే కొంచెం ఎంక్వైరీ అయితే చేశాను. ఎక్కడికి వెళ్ళినా కానీ బాబుని సో ఏదైనా టెస్ట్ పెట్టడం కానీ, లేకపోతే ఏమైనా కానీ చదవడం, ఏమైనా బుక్స్ ఇచ్చి, లేకపోతే self introduction, what is your self introduction, so which class you are studying, before where you are studied, what is your school name, like that. So ఇలా కంటిన్యూస్గా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. బాబుకి కొంచెం నిదానంగా ఏదైనా క్వశ్చన్ వేసి అడిగితే కనుక కొంచెం నిదానంగా చెప్పగలుగుతాడేమో. సో ఫ్లూయెంట్గా అడిగితే బాబు కొంచెం అండర్స్టాండ్ చేసుకోవడానికి కొంచెం కష్టమైపోయింది. సో అందుకోసమని ఏదైనా కానీ మీరు ఎడ్యుకేటెడ్ అయితే సో చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇంగ్లీషే. ఇప్పుడు మా చిన్న బాబుకి కానీ పెద్ద బాబుకి కానీ సో వాళ్ళ కోసం నేను మా హస్బెండ్ ఒక 50% వరకు ఇంగ్లీషే మాట్లాడతాం. సో అక్కడైతే మా అక్క చెప్తుంది, so just question to answer వరకు మాత్రమే మాకు ఇంగ్లీష్ మీడియం. సో మొత్తం బయటకు వచ్చాక చెప్పడం అదంతా తెలుగులోనే చెప్పేస్తారు, అందుకే బాబు మాట్లాడలేకపోతున్నాడు అని చెప్పింది. సో అది ఒక మైనస్. మనం ఎక్కడైనా సిటీస్ అక్కడికి వచ్చిన తర్వాత జాబ్ పర్పస్కి మనకి స్పీకింగ్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. లేకపోతే ఇంకా స్పీకింగ్ లేకపోతే చాలా కష్టం. అది పెద్ద మైనస్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇంకా అవన్నీ ఇంకా తలుచుకుని ఇంకా ఫైనల్గా ఒక స్కూల్ అయితే చిక్కిందనమాట. సో ఇంకా ఆ స్కూల్ అయితే ఇంకా జాయిన్ చేపియాలని అనుకున్నాం. కాకపోతే ఈరోజు ఎందుకులే కొంచెం డిసైడ్ చేసుకొని థర్స్డే అలా వద్దామని చెప్పేసి ఇంకా వెనక్కి వచ్చేసాం. అండ్ ఇప్పుడైతే ఇంకా నా ఆమ్లెట్ అయితే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. సో ఇక్కడే కూర్చొని తిన్నాం. టేబుల్ మొత్తం క్లీనింగ్ చేస్తున్నాం. యాక్చువల్గా క్లీనింగ్ అబ్బాయి వచ్చి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకెందుకులే మళ్ళీ ఇంకా వాడికి కొంచెం పని అని చెప్పేసి జస్ట్ ఒక టేబులే కదా అని క్లీన్ చేశాను. టేబుల్ మొత్తం క్లీన్ చేశాను. అండ్ ఇప్పుడైతే మా పీజీకి వచ్చాను అనమాట. ఇది ఈవినింగ్. సో టేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే ఫుడ్ పెట్టే ముందు సో ఇవన్నీ క్లీన్గా ఉండాలి. ఎంత క్లీన్ చేసినా సో తిన్న తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి. అందుకే morning, afternoon, evening 3 times cleaning అయితే కంపల్సరీ చేస్తాను. సో ఇప్పుడైతే ఫుడ్ చూపిస్తాను. మార్నింగ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బోండా అయితే చేసామండి. ఇది బోండా. అండ్ దాంట్లోకి 2 టైప్స్ చట్నీ ఉంటుంది. ఒకటి వచ్చేసి వైట్ చట్నీ, ఇంకొకటి వచ్చేసి రెడ్ చట్నీ అనమాట, టమోటా చట్నీ లాగా ఉంటుంది కొంచెం. సో ఇవి రెండు కాంబినేషన్స్. యాక్చువల్గా అయితే ఈ మధ్యకాలంలో చేయించలేదు. సో ఇప్పుడైతే వేయమని చెప్పాను. ట్యూస్డే వచ్చేసి ఇక్కడ మాకి టమోటా రైస్ ఉంటుంది, కానీ టమోటా రైస్ ఎందుకు ఎప్పుడు అదేనా అని చెప్పేసి ఈరోజైతే బోండా వేయమని చెప్పాను. అది కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నేను ఉప్మా అయితే చేశాను. ఇంకా ఉప్మా చేసి కూడా ఉప్మా కూడా అయిపోయింది. అండ్ ఇప్పుడైతే నేను పైన కొన్ని సో సోప్స్ అవన్నీ దేవాంశ్ అన్ని పడేస్తున్నాడు. సో నిన్న మొత్తం గేమ్స్ అవన్నీ ఆడుకుంటూ ఉన్నాడు. సో అవన్నీ పడేస్తూ ఉంటే అవన్నీ తీసి ఒక లైన్ వైజ్గా సర్దేస్తున్నాను. ఎందుకంటే కింద ఉంటే అలా ఇలా పోతూ ఉంటాయి, పైగా కిచెన్ కొంచెం నీట్గా ఉండదు. సో దీనివల్ల అని చెప్పేసి మొత్తం సర్దేస్తున్నాను. అన్నీ సర్ది ఒక లైన్ వైజ్ పెట్టేస్తున్నాను. సో ఈవినింగ్ అయితే కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. సో కొన్ని పీజీస్ అయితే విజిట్ చేయాలి నేను, సో మా అక్క వాళ్ళ కోసం. సో అందుకోసం అని చెప్పేసి మార్నింగే, అప్పటికే నాకు 9:30 అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ నేను ఇవన్నీ సర్దేస్తుంటే ఇంకా వాళ్ళు వచ్చేసి ఫుడ్ అయితే పెట్టేసుకుంటున్నారు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా వీడియోస్ అంటే కావాలంటే నా షార్ట్స్ కింద కానీ లాంగ్ వీడియోస్ కింద కామెంట్ చేయండి. అండ్.